నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము ఏదైనా సరే ప్రాపర్టీ, ఇల్లు కానీ ఓపెన్ ల్యాండ్ కానీ అమ్మడానికి ప్రయత్నం చేసేటప్పుడు ఏం చేస్తాం? సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో సేల్ డీడు రిజిస్టర్ చేస్తాం, గిఫ్ట్ డీడ్ రిజిస్టర్ చేస్తాం, పార్టీషన్ డీడ్ రిజిస్టర్ చేస్తాం. ఇటువంటి డీడ్లు జూలై ఒకటి నుంచి దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని మార్పులు రాబోతున్నాయి. ఇకపై face scan, thumb print, imprint, digital I D స్థిరాస్తుల అమ్మకాల్లో, అంటే అమ్మకాలు కొనుగోలులో కంపల్సరీ చేయడం జరిగింది ప్రభుత్వం. ఈ చేంజెస్ దేశంలోని అన్ని రాష్ట్రాలు అమలుపరుస్తున్నాయి. జూలై ఒకటి నుంచి దేశంలోని అన్ని రాష్ట్రాల్లోని ల్యాండ్ ట్రాన్సాక్షన్స్, అంటే భూములకు సంబంధించిన, ఇళ్లకు సంబంధించిన కార్యకలాపాల మార్పులు చేయడం జరుగుతోంది. Face scan, thumb prints, digital I Ds ఉండి తీరాలి. ఈ కొత్త రూల్స్ వల్ల ల్యాండ్స్ అమ్మకాలు, కొనుగోలు, సెక్యూరిటీ అంటే రక్షణ, ఫ్రాడ్ జరగకుండా ఇల్లీగల్గా అమ్మకాలు, కొనుగోలు కంట్రోల్ చేయడం లాంటివి జరుగుతాయి. కొత్త రూల్స్లో బయోమెట్రిక్ వెరిఫికేషన్, ఫేస్ స్కాను, అలాగే వేలు ముద్రలు, తంబ్ ఇంప్రెషన్లు ఉండబోతున్నాయి. డిజిటల్ ఐడి అంటే ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఇరుపక్షాలు అటు ఇటు అమ్మే వాళ్ళ ఫోటోలు, అటు కొనుక్కునే వాళ్ళ ఫోటోలు, ఐడీలు ఉండి తీరాలి. ఈ మార్పులు ఇటు రెసిడెన్షియల్ ప్రాపర్టీసు, అదే విధంగా కమర్షియల్ ప్రాపర్టీసు ఉంటాయి. ఈ మార్పులు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. దీనివల్ల ఫ్రాడ్ ఉండదు, దీనివల్ల ఇంపర్సనేట్ ఉండదు, దీనివల్ల ఒకరి భూమి ఇంకొకరికి అమ్మడానికి వీలవ్వదు అనే అభిప్రాయంతో ఈ కొత్త రూల్స్ తీసుకొస్తుంది ప్రభుత్వం.